Parliament ఎన్నికల వేళ బీఆర్ఎస్ పార్టీకి వరుస షాకులు తగులుతున్నాయి. తాజాగా రాజేంద్రనగర్ ఎమ్మెల్యే prakash goud సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. త్వరలో తన అనుచరులతో కలిసి తాను కాంగ్రెస్ పార్టీలోకి చేరనున్నట్లు ఈ సందర్భంగా తెలిపారు. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి చెందిన ముగ్గురు ఎమ్మెల్యేలు రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. Khairatabad M L A Danam Nagender, Bhadrachalam M L A Tellam Venkatrao, station Ghanpur M L A Kadiyam Srihari ఇటీవలి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఇప్పుడు prakash goud సైతం వారి బాటలోనే హస్తం కండువా కప్పుకోనున్నారు. త్వరలో కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుందంటూ బీఆర్ఎస్ అధినేత kcr చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో prakash goud కాంగ్రెస్లో చేరేందుకు సిద్ధమవడం చర్చనీయాంశమైంది. ఆయనతో పాటు మరికొంతమంది గులాబీ ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధమయ్యారని సమాచారం. దీంతో రోజురోజుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎమ్మెల్యేల బలం పెంచుకుంటోంది. ప్రస్తుతం కాంగ్రెస్కు అరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేల మద్దతు ఉంది. తాజాగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేల చేరికతో కాంగ్రెస్ పార్టీ బలం మరింత పెరగనుంది. మరోవైపు వైరా మాజీ ఎమ్మెల్యే లావుడ్యా రాముల్ నాయక్ కూడా బీఆర్ఎస్కు రాజీనామా చేశారు. ఈ మేరకు పార్టీ అధినేత కేసీఆర్కు రాజీనామా లేఖను పంపారు. ఇటీవలి అసెంబ్లీ ఎన్నికల్లో ఖమ్మం జిల్లాలోని బీఆర్ఎస్ సిట్టింగ్ ఎమ్మెల్యేలందరికీ టికెట్లు ఇచ్చారు. నాకు టికెట్ ఇవ్వకుండా నాపై ఓడిపోయిన వ్యక్తికి సీటు ఇచ్చి నన్ను అవమానించారు. మళ్లీ ఓడిపోయిన వ్యక్తికే నియోజకవర్గ బాధ్యతలు అప్పగించారు. అందుకే అసంతృప్తితో పార్టీకి రాజీనామా చేస్తున్నాను అని లేఖలో పేర్కొన్నారు. మొత్తానికి పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ అయ్యేలోపు ఇంకెంతమంది బీఆర్ఎస్ నేతలు పార్టీని వీడతారో చూడాలి.